జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబుకు కేబినెట్ హోదాలో మంత్రి దక్కడంతో పవన్ కళ్యాణ్ నియోజకవర్గం పిఠాపురంలో జనసేన శ్రేణులు సంబరాలు జరుపుకుంటున్నారు. సోమవారం రాత్రి పిఠాపురం పట్టణ ఉప్పాడ బస్టాండ్ సెంటర్లో జనసేన నాయకుడు చెల్లుబోయిన సతీష్ ఆధ్వర్యంలో భారీ బాణసంచాలు వెలిగించి కేక్ని కట్ చేసి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అనంతరం మంగళవారం ఉదయం పిఠాపురం సీతయ్య గారి తోటలో జనసేన పార్టీ పట్టణ కార్యాలయం నందు జనసేన పార్టీ నాయకులు కార్యకర్తల మధ్య పిఠాపురం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ కేక్ని కట్ చేసి కార్యకర్తలకు స్వీట్లు పంచారు. కూటమి గెలుపు కోసం ఎంతో కష్టపడి నాడు ప్రజారాజ్యంలో నేడు జనసేనలో అలుపెరగని కృషి చేసి కార్యకర్తలకు నాయకులకు దిశానిర్దేశం చేసి అందరికీ అండగా ఉంటున్న కొణిదెల నాగబాబుకి మంత్రి పదవి దక్కడంపై హర్షం వ్యక్తం చేశారు.
తెలుగుదేశం జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగేంద్రబాబు గారికి ఈవేళ రాష్ట్ర మంత్రివర్గంలో చోటు కల్పించబోతున్నట్టు గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున అధికారికంగా ప్రకటించడం జరిగింది. చాలా సంతోషం. ఈ సందర్భంగా అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు మన పిఠాపురం శాసనసభ్యులు మరి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా మా తరపున, జనసేన పార్టీ తరపున, పిఠాపురం తరపున, పిఠాపురం వాసుల తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే నాగబాబు గారి సుదీర్ఘ అనుభవం, వారు రెండు వేల ప్రజారాజ్యంలో కావచ్చు, జనసేన పార్టీలో కావచ్చు, రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా పార్టీ కోసం ఆయన నిరంతరం కృషి చేస్తూనే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో నరసాపురం నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేశారు. అప్పుడు ఓటమి చూసాం. అదేవిధంగా మొన్న అనకాపల్లి నుంచి పోటీ చేయించాలని ముందుగా నిర్ణయించారు. కాకపోతే పొత్తులో భాగంగా కూడా ఆ సీటుని భారతీయ జనతా పార్టీ వారికి కేటాయించడం జరిగింది. అయినప్పటికీ కూడా అధ్యక్షుల వారి ఆదేశాలతోటి ఈ పిఠాపురం నగరంలో యాభై రోజులు ఇక్కడే ఉండి ఆనాటి ఎలక్షన్ క్యాంపెయిన్ తానే అన్యాయం నడిపించి మా అధ్యక్షుల వారి విజయంలో చాలా కీలక భూమిక పోషించారు. అదే కాదు, నాగబాబు గారు ఈ ఆరేళ్ల కాలంలో పార్టీ కోసం చేసిన శ్రమ, దానికి ప్రతిఫలంగానే ఈవేళ మేమందరూ కూడా భావిస్తున్నాం. ఈవేళ నాగబాబు గారికి పదవి వచ్చిందంటే జనసేన పార్టీలో ఉన్న ప్రతి నాయకుడు, కార్యకర్త కూడా తనకే పదవి వచ్చినట్టుగా భావి చాలా భావిస్తున్నాం మేమంతా కూడా. ఇది చాలా భావోద్వేగమైనటువంటి విషయం. అదేవిధంగా కూడా ఒక అంటే నాగబాబు గారితో చాలామంది ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడికి అనుబంధం ఉంది. ఆయనతోటి తెలియని వారు కానీ పార్టీలో ఎవరు ఉంటారు అసలు కార్యకర్తలు అన్నవారు. అనేక సందర్భాల్లో వారిని వ్యక్తిగతంగా కలిసి వారి సమస్యలన్నీ వినటం కానీ, దాన్ని సరైన సమయంలో అధ్యక్షుల వారి దృష్టికి తీసుకెళ్ళటం కానీ, అనేక అనేక సమస్యలు పరిష్కరించడం, ఈ పార్టీని పటిష్టంగా నిర్మించడానికి ఆయన ఎంతో ప్రయత్నం చేశారు.
మేము ఒకటే అనుకుంటున్నాం, ఈవేళ ఈవేళ ఇక్కడ ఎవరో అంటున్నట్టుగా కూడా బంధవ్యాలు ఇవన్నీ ముఖ్యం కాదు. పార్టీ కోసం మనం ఎంత గట్టిగా నిలబడ్డాం, పార్టీకి చేసిన మనకు మన సేవలు ఎటువంటి దాన్ని బట్టే పదవులు లభిస్తాయి. మేమెవరూ కూడా నాగబాబు గారిని వేరుగా చూడటం లేదు. మాలో భాగం, మా నాయకుడికి పదవి వస్తే మాకు పదవి వచ్చిందిగా మేమంతా భావిస్తున్నాం. నిన్నటి రోజు నుంచి కూడా ఈ రాష్ట్రంలో ఒక్కసారిగా నాగబాబు గారి పదవి ఇచ్చిన వెంటనే వచ్చినటువంటి జన సైనికుల్లో ఉన్నటువంటి సందోహం అంతా ఇంతా కాదు. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా మేము నాగబాబు గారితో ఐడెంటిఫై ఉన్నాం, కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా నాగబాబుతో ఐడెంటిఫై ఉన్నారు. ఈ సందర్భంగా మా నాగబాబు గారిని మంత్రి పదవితోటి ఇచ్చినటువంటి మన చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా అధ్యక్షుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి మా ధన్యవాదాలు తెలుసుకుంటూ మీ ద్వారా ఇదంతా కూడా వారికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.